దుష్ప్రచారం చేసి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా నాలుగు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈవేళ ఏదైతే ఏదో రకంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అణచివేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అది మీరు కాదు కదా, మీ తాతలు దిగొచ్చినా కూడా మీ తరం కాదు అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ ఆవేళ దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉండడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. కేంద్రంలో ఆవేళ మోస్ట్ పవర్ఫుల్ గవర్నమెంట్ కింద సోనియా గాంధీ గారే అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆవేళ ఆవిడ్నే లెక్క చేయకుండా ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎంతగా తొక్కాలి అని అనుకుంటే గోడ కొట్టినటువంటి బంతిగా అంతగా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి నాయకుల్ని హెచ్చరిస్తూ, కడిగినటువంటి ముత్యంగా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం కానీ, మిథున్ రెడ్డి గారిని కానీ, ధనుంజయ రెడ్డి గారిని కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ వీళ్ళందరూ కూడా కడిగినటువంటి ముత్యం కింద ఈ కేసులోంచి బయటకు వస్తారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాం.